Back to news. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీల్లో మరో రెండు గ్యారంటీలను ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో CM Reventh Reddy ప్రారంభించనున్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ స్కీమ్లను ఇవాళ సీఎం ప్రారంభించనున్నారు. తొలుత ఈ పథకాలను రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ప్రారంభించాలని ప్రభుత్వం అనుకున్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక షెడ్యూల్ విడుదల కావడంతో అక్కడ ఎన్నికల కోడ్ వచ్చింది. దీంతో ప్రోగ్రాంను సచివాలయానికి మార్చుకున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో రెండు గ్యారంటీ పథకాలను సచివాలయంలోనే ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో రెండు స్కీమ్లను CM Reventh Reddy ప్రారంభిస్తారు. ఆ తర్వాత సాయంత్రం చేవెళ్లలో జరిగే సభలో ఆయన పాల్గొంటారు. గృహజ్యోతి పథకానికి సంబంధించి లబ్ధిదారులు మార్చిలో జీరో బిల్లును అందుకుంటారు. తొలుత ఈ పథకం అమలు కోసం కర్ణాటక తరహాలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో వినియోగాన్ని ప్రాతిపదికగా తీసుకోవాలని భావించిన తరువాత ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఫిబ్రవరి నెలలో రెండు వందల యూనిట్ల లోపు వినియోగించి తెల్ల రేషన్ కార్డు ఉండి ప్రజాపాలన కింద దరఖాస్తు చేసుకున్న వారికి మార్చిలో జీరో బిల్లు జారీ చేయనున్నారు. ఇంటి యజమానులతో పాటు అద్దెకు ఉండే వారికి కూడా ఈ పథకం అమలు కానుంది. అయితే అద్దెదారులు ఇంటిని ఖాళీ చేయగానే సంబంధిత సెక్షన్ ఎలక్ట్రిసిటీ రెవెన్యూ కార్యాలయంలో తెల్ల రేషన్ కార్డుతో పాటు కొత్తగా ఏ ఇంట్లో అద్దెకు దిగారో ఆ ఇంటి కరెంట్ కనెక్షన్ వివరాలను అందించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
చెప్పమని అడిగితే నేను ఎన్నడూ అననటువంటి మాటలు.
మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం మూడు ప్రమాణాలను ప్రభుత్వం ప్రకటించింది. ప్రజాపాలనలో భాగంగా సబ్సిడీ సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో దాదాపు ముప్పై తొమ్మిది లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా లబ్ధిదారులను గుర్తించింది. సిలిండర్ తీసుకున్న తర్వాత సబ్సిడీ మొత్తాన్ని ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు వినియోగదారుల ఖాతాల్లోకి వేయనున్నాయి. సో కాంగ్రెస్ చెప్పిన ఆరు గ్యారంటీలో మరో రెండింటిని ఈ రోజు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతూ ఉన్నారు. మరి వాటికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కొండల్ని అడిగి తెలుసుకుందాం. కొండల్,
మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి మరో రెండు గ్యారంటీలకు శ్రీకారం చుట్టబోతుంది. ప్రభుత్వం ఇక్కడ నుంచి లాంచింగ్ చేయబోతున్నారు. వీటిలో ప్రధానంగా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రెండు వందల యూనిట్లకు గృహజ్యోతిలో భాగంగా జీరో బిల్, ఈ రెండు పథకాలకు ఈరోజు ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే ఆరు గ్యారంటీలో మరో రెండు గ్యారంటీలు గతంలోనే అమలు జరుగుతున్నాయి. ఏదైతే ఫ్రీ బస్ సర్వీస్ మహిళలకు, అదేవిధంగా పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఇప్పుడు మరో రెండు పథకాలు ఈరోజు ప్రారంభం ఈరోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. దీనికి సంబంధించి గ్యాస్ సిలిండర్ సంబంధించి అధికారికంగా జీవో కూడా జారీ చేసింది. ప్రజాపాలనలో గత డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు జరిగిన ప్రజాపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు చేసుకున్నారు. ఆరు గ్యారంటీ, ఐదు గ్యారంటీలకు సంబంధించి దాంట్లో సిలిండర్కి సంబంధించి ముప్పై తొమ్మిదిన్నర లక్షల మంది దరఖాస్తులు చేసుకున్న వారిని గుర్తించడం జరిగింది. కొన్ని కొన్ని చోట్ల పొరపాట్లతో రిజెక్ట్ అయినప్పటికీ కూడా వారు మరొక అవకాశంగా కూడా వారు మళ్ళీ అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. స్థానికంగా తహసీల్దార్ ఆఫీసుల్లో వారు మళ్ళీ దరఖాస్తు కూడా చేసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పటివరకు అయితే ముప్పై తొమ్మిదిన్నర లక్షల మందిని లబ్ధిదారులుగా గుర్తించింది. ముప్పై తొమ్మిదిన్నర లక్షల మందికి ఈ రోజు నుంచి ఈ పథకం అమలు కాబోతుంది. ఈ అప ఈ అమలుకు సంబంధించి కూడా చాలా వైట్ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంది. ఎందుకంటే గతంలో వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే సిలిండర్ ఇది ఉంది. దాంతోపాటు వైట్ రేషన్ ప్రామాణికంగా తీసుకోవడంతో పాటు గత మూడేళ్లుగా ఒక కుటుంబం ఎన్ని సిలిండర్స్ను యూజ్ చేసింది, ఎన్ని సిలిండర్ను వాడింది అన్నది ఒక లెక్క తీసుకున్న తర్వాత దాంట్లో సరాసరిగా ఒక కుటుంబం ఐదు సిలిండర్ను ఏడాదికి వాడిందా లేకపోతే మూడు సిలిండర్ను వాడిందా, ఈ సరాసరి తీసుకున్న తర్వాత దానికి అనుగుణంగానే ఆ సిలిండర్కి సంబంధించిన సబ్సిడీని ప్రభుత్వం ఇవ్వబోతుంది. నేరుగా లబ్ధిదారుని ఖాతాకే అది ట్రాన్స్ఫర్ కాబోతుంది. మొత్తం చూసుకుంటే ఈరోజు గ్యాస్ సిలిండర్ సంబంధించి ఐదు వందల గ్యాస్ సిలిండర్ సంబంధించిన పథకానికి, అదేవిధంగా గృహజ్యోతి రెండు వందల యూనిట్కు విద్యుత్ ఫ్రీకి సంబంధించిన రెండు పథకాలను కూడా ప్రారంభించబోతున్నారు. మొదట అనుకున్న విధంగా చేవెళ్ల నుంచి చేవెళ్లలో ఒక భారీ బహిరంగ సభ ద్వారా ఈ ప్ర ఈ పథకాలను ప్రారంభించాలని చెప్పి భావించినప్పటికీ కూడా ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా అది సచివాలయానికి షిఫ్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి CM Reventh Reddy ఈ పథ రెండు పథకాలకు ప్రారంభించిన తర్వాత చేవెళ్లలో బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. పార్టీ పరంగా ఆ సభను నిర్వహించబోతున్నారు. మొదట అనుకున్న విధంగా అయితే అధికారికంగా ప్రభుత్వ కార్యక్రమంగా ఉండాల్సింది ఇప్పుడు పార్టీ కార్యక్రమంగా మారిపోయింది. అది ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరికొద్దిసేపట్లో రాష్ట్ర సచివాలయానికి ముఖ్యమంత్రి రాబోతున్నారు. మూడు గంటలకు ఈ రెండు పథకాలను ప్రారంభించబోతున్నారు. సంధ్య,
అయితే కొండలు, దీనికి సంబంధించి విధి విధానాలకి ఏదైనా రూట్ మ్యాప్ లాంటిది ఏమైనా చెప్పేటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఇంకా ఒకవేళ రిజిస్టర్ చేసుకోలేనటువంటి వారికి ఇప్పుడు ఏమైనా స్కోప్ ఉండే అవకాశం ఉండొచ్చా?
ఎందుకంటే ప్రజాపాలనలో చాలామంది లక్షలాది మంది, కోటి తొమ్మిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్న ఐదు స్కీమ్లకు సంబంధించి దాంట్లో షార్ట్ అవుట్ చేసిన తర్వాత ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ముప్పై తొమ్మిదిన్నర లక్షల మంది లబ్ధిదారులను ప్రభుత్వం గుర్తించింది. అంటే వీరందరూ కూడా సరైన ఫార్మాట్లో దరఖాస్తు చేసుకున్నవారు. కొంతమంది సరైన ఫార్మాట్లో దరఖాస్తు చేసుకోలేని వారు కూడా, ఎందుకంటే రెండు మూడు చోట్ల టిక్ చేయడము, కొంత అంటే సరైన క్రమంలో టిక్ చేయకపోవడం, ఇవన్నీ కూడా రిజెక్ట్ అయిన ఫామ్స్ కూడా కొన్ని దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల ఫామ్స్ ఉన్నాయి. వీటిలో కూడా ఈ ఈ సిలిండర్ సంబంధించిన లబ్ధిదారులు కూడా ఉండొచ్చు. కాబట్టి వారికి మరో మరోసారి అవకాశంగా కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ మొన్న ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా రాని వారు ఎవరైనా ఉన్నప్పుడు కూడా వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మళ్ళీ తహసీల్దార్ కార్యాలయంలో కార్యాలయంలో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఈ ఈ అప్లై అన్నది నిరంతరంగా కొనసాగుతుంది. వైట్ రేషన్ కార్డు హోల్డర్లకు మాత్రమే దీన్ని ప్రామాణికంగా చేసుకున్నారు కాబట్టి ఎవరు వైట్ రేషన్ కార్డు ఉండి మొన్న ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా వారికి మెసేజ్ రానప్పటికీ వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరోసారి అవకాశం చేసుకునే అవకాశాన్ని కల్పించింది. అయితే దీంట్లో మూడు సంవత్సరాల క్రైటీరియా తీసుకోవడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా తీసుకోవడం అన్నది ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబము ఏడాదికి ఎన్ని సిలిండర్లను యూజ్ చేస్తుంది అన్నది లెక్క తేలాలంటే గత మూడు సంవత్సరాలుగా గడిచిన మూడు సంవత్సరాలుగా వారు ఎన్ని యూజ్ చేశారన్నది తీసుకుని దానికి క్రమంగానే ఆ సరాసరిలో భాగంగానే ఆ కుటుంబానికి అన్ని సిలిండర్లను సబ్సిడీ ద్వారా ఇవ్వాలనేది ప్రభుత్వం భావిస్తుంది. ఇది నేరుగా వారి లబ్ధిదారుల అకౌంట్లోకే ఈ సబ్సిడీ చేరబోతుంది. అది కూడా తీసుకున్న నలభై ఎనిమిది గంటల లోపు అకౌంట్లోకి చేరే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఆయిల్ కంపెనీలకు స్పష్టమైన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ రెండు పథకాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ రెండు పథకాలు ఈ రోజు నుంచి ఎవరైతే అప్లై చేసి దరఖాస్తు చేసుకోలేని వారు ఉంటే వాళ్ళు మళ్ళీ కూడా అవకాశం చేసుకునే దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించింది. సంధ్య,
అయితే ఇప్పుడు ఒక్కొక్క లబ్ధిదారుకి సంబంధించి ఈ పథకం ఎప్పటిలోకి అమల్లోకి వస్తుందంటే ఏం చెప్తారు? బిఫోర్ అంటే లబ్ధిదారుల ఖాతాలోకి ఈ నగదు జమ అయ్యేలోపు అంటే ఈ దేని బేసిస్గా వీళ్ళని ఎంపిక చేశారంటే ఏమంటారు?
వైట్ రేషన్ కార్డు ప్రామాణికంగానే ఈ లబ్ధిదారుల గుర్తింపు అన్నది జరిగింది. ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్లో పథక భాగంగా ఈ ఏదైతే ఐదు వందల గ్యాస్ సిలిండర్ అనేది మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా వైట్ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం, ఆ వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి ఈ సిలిండర్స్ను ఐదు వందలకు ఇచ్చే విధంగా ప్రభుత్వం, అంటే మిగతాది దాని తర్వాత తొమ్మిది వందలు సిలిండర్ చెల్లించినప్పటికీ కూడా ఆ రిమైనింగ్ అమౌంట్ అన్నది ప్రభుత్వం భరిస్తుంది. అది కూడా నేరుగా కంపెనీ ద్వారా నేరుగా లబ్ధిదారుని అకౌంట్లోకి వెళ్తుంది. ఫస్ట్ సిలిండర్ తీసుకునేటప్పుడు మనం పూర్తి అమౌంట్ కట్టి తీసుకోవాలి. దాని తర్వాత దానికి సంబంధించిన సబ్సిడీని అకౌంట్లోకి వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం కూడా అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో కొనసాగుతుంది. దాని ప్రకారంగానే ఇది కూడా ఉంటుంది. దీంట్లో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా స్పష్టంగా ఇమీడియట్గా కూడా వారి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వచ్చేటట్టు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వం చెప్తుంది.
ఓకే
సంధ్య.
రైట్ కొండల్.